Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త అయితే చెప్పింది. పీఎం కిసాన్ పదహారో విడత అలాగే పదిహేడు విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా ఇంకా జమ కాని రైతులు వెంటనే కూడా ఇలా చేశారంటే వారి యొక్క ఖాతాలో ఒక గంటలో అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. చాలామంది అయితే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా ఇంకా జమ కాని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే మీకు పూర్తి వివరాలు అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. అలా కనిపిస్తున్న ప్రతి రైతు ఖాతాలో కూడా పదహారు విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ఇంకా జమ కాని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా అలా చేయండి. అలాగే ఎవరైతే పదహారు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది ఉన్నారో వారి ఖాతాలో మాత్రమే పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా అర్హులుగా ప్రకటించి వారి యొక్క ఖాతాలో రెండు వేల రూపాయలు అనేది కూడా నేరుగా అయితే జమ చేయడం జరుగుతుంది. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ఎవరు కూడా నిర్లక్ష్యం అయితే చేయకండి. డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.